మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. సినిమా విజయం తరువాత అభిమానులకు ఊహించని షాక్. 2 సీక్వెల్ ప్రకటన వచ్చింది. సినిమాలోని కీలక అంశాలు ఇవే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సినిమా నేడు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. నిన్నటి నుంచే ప్రీమియర్ షోలు పడ్డాయి. సినిమా అదిరిపోయింది. సూపర్ హిట్, ముఖ్యంగా ఫ్యాన్స్కి పండగే అంటున్నారు ప్రేక్షకులు. సుజీత్ని అయితే నెత్తిన పెట్టుకుంటున్నారు. ఫ్యాన్స్ మాత్రమే కాక సాధారణ ప్రేక్షకులు కూడా సినిమా బ్లాక్ బస్టర్ అంటున్నారు. అయితే పవన్ కళ్యాణ్ ఇక సినిమాలు చేయను అనే ప్రకటించాడు. ఉస్తాద్ భగత్ సింగ్ లాస్ట్ సినిమా అని అంతా భావించారు. కానీ సినిమాకు వెళ్లిన ఫ్యాన్స్కి అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు. సీక్వెల్ని ప్రకటించారు. సినిమా అంతా అయ్యాక చివర్లో 2 ఉన్నట్టు టైటిల్ కార్డుతోనే అనౌన్స్ చేశారు. ఈ సినిమా పెద్ద హిట్ అయింది కాబట్టి పవన్ OG 2 సినిమా ఖచ్చితంగా తీస్తాడు అని అంటున్నారు. OG movie review. ఇది కదా పవర్ స్టార్ స్టామినా అంటే. ఓజస్ గంభీర విధ్వంసం. సినిమాలో పవన్ కళ్యాణ్ పాత్ర జపాన్కి చెందిన సమురాయ్ అని చూపించారు. ఓజీ తన సమురాయ్లందర్నీ యుకుజిలు చంపేయడంతో వాళ్లపై రివెంజ్ తీర్చుకున్నట్టు క్లైమాక్స్లో హింట్ ఇచ్చేశారు. దీంతో జపాన్ యుకుజిల నాయకుడు ఓజీ కోసం వెతుకుతూ ఉంటాడు. మరోపక్క ముంబైలో ఓమిని చంపి బాంబ్ బ్లాస్ట్లు జరగకుండా చేయడంతో డేవిడ్ భాయ్ కూడా ఓజీపై పగ పెంచుకుంటాడు. ఓజీని చంపడం కోసం డేవిడ్ భాయ్, జపాన్ యుకుజి లీడర్ చేతులు కలుపుతారు. దీంతో పార్ట్ 2లో ఓజీ పోరాటం వీళ్లిద్దరితో ఉంటుందని తెలుస్తుంది. అలాగే సత్యదాదా నుంచి వెళ్లిపోయి కన్మణిని పెళ్లి చేసుకునే మధ్యలో కొన్నాళ్లు ఓజీ జపాన్లో ఉన్నాడని, అక్కడ చనిపోయినట్టు వార్తలు సృష్టించారని హింట్స్ ఇచ్చారు. దీంతో ఆ సమయంలో ఏం జరిగింది అని కూడా పార్ట్ 2లో ఉండబోతున్నట్టు తెలుస్తుంది. మొత్తానికి పార్ట్ 2 ఓజీని మించి యాక్షన్ సీక్వెన్స్లతో జపాన్ బ్యాక్ డ్రాప్తో ఉండనుంది. పవన్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా సీక్వెల్ చెయ్యాలి, ఆ సినిమాకి పవన్ డేట్స్ ఇవ్వాలి అని పోస్టులు చేస్తున్నారు. రిలీజ్కి ముందు హుడీతో ప్రియాంక స్పెషల్ ఫోటోలు. మొత్తంగా సినిమా విజయంతో 2పై అంచనాలు పెరిగాయి. జపాన్ బ్యాక్డ్రాప్లో ఉండే ఈ సీక్వెల్ పవన్ కళ్యాణ్ అభిమానులకు పండగే కానుంది.